సదా భక్తుల వెన్నంటి ఉంటూ కాపాడే శ్రీకృష్ణుని గర్వంతో గొప్పలు చెప్పుకునేవారు ఏమాత్రమూ స్తుతించలేరని కుంతీదేవి చెబుతున్న సందర్భములోని ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు. జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా. అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా. భావం: కృష్ణ, నిష్కాములైన భక్తులకు మాత్రమే కనబడుతూ ఉంటావు. కానీ గొప్ప వంశంలో జన్మించామని, భోగభాగ్యాలు ఉన్నాయని, ధనవంతులమని, విద్యావంతులమని మదాంధులైన మానవులు దేవతల చేత కీర్తించబడే నిన్ను కీర్తించలేరు. అర్థాలు: నిఖిల సమస్త, విబుధస్తుత్య జ్ఞానులందరి చేత కీర్తింపబడు కృష్ణ, జననమున్ పుట్టుటయు, ఐశ్వర్యంబును సంపదయును, ధనమును విత్తమును, విద్యయును ప్లస్ కళ చదువు కలుగుట వలన మదచ్ఛన్నులు గర్వముతో కప్పబడిన వారైన అకించన విత్తహీనులు గోచరుడు ప్లస్ అగు భక్తులకు కనిపించెడి నిన్ను వినుతింపగలేరు కీర్తించలేరు. జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు. జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా. అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా.